ఎంపీ మేడం సోదరి వంగ గీతా విశ్వనాథ్ గారిని మాట్లాడమని కోరుతున్నాను.
జై జగన్. సభాధ్యక్షులు సోదరులు గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు కులసాల కన్నబాబు గారు, అట్టడుగు స్థాయి నుంచి, సంస్థాగతం నుంచి, పేద వర్గాల నుంచి ఎవరు ఏంటో అన్నీ తెలిసిన మన సమన్వయకర్త, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు శ్రీ బొత్స సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా మనందరి తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక పైన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తూ నేను ఒకే ఒక్క నిమిషం బొత్స సత్యనారాయణ గారికి విన్నపం తెలియజేసుకో చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది మాట్లాడే ఉన్నారు, మళ్ళీ ఇంకొక మీటింగ్ వెస్ట్ గోదావరిలో ఉంది కాబట్టి. ఈరోజు అతి తక్కువ టైం అధికారంలో లేకపోయినా కూడా ఎన్నికలైనా ఇంచుమించుగా మూడు నాలుగు రోజుల నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కార్యకర్తల్లో ఎక్కడా కూడా నిర్లిప్తత లేకుండా జై జగన్ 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 అంటున్నా కూడా అందరూ ఉన్నారు. ఈ రోజు వరకు ప్రతి నెలలో అనేక కార్యక్రమాలు ఇచ్చినప్పటికీ కూడా జయప్రదంగా చేయగలుగుతున్నామంటే సంస్థాగతంగా ఉన్న కార్యకర్తలు, నాయకుల యొక్క సపోర్ట్ వల్ల. కాబట్టి మరి బొత్స సత్యనారాయణ గారికి అన్నీ తెలుసు. ఈ రోజు మనం గర్వంగా నిజమే ప్రజలకి ఏ కష్టం లేకుండా, ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, అట్టడుగు వర్గాలకి అర్హులైన వారందరికీ అంది అందించిన ముఖ్యమంత్రిగా మరి ప్రజల కష్టం పడకుండా అన్ని కూడా చూడటం జరిగింది. అయితే కార్యకర్తల్లో కొంచెం ఇబ్బంది వచ్చింది. సంస్థాగతంగా మమ్మల్ని కూడా ఇంకా పటిష్టంగా ముందుకు నడిపించాలి జగన్ గారు అనే కోరిక అందరిలో ఉండిపోయింది. కాబట్టి ఈ రోజు అందరూ కూడా సంస్థాగత నిర్మాణం వల్లే మనం అందరం కూడా ఈ రోజు ముందుకు నడగలుగుతున్నాం. రాబోయే కాలంలో కూడా అనేక కార్యక్రమాలు చేయించాలి. ఇప్పటికే బొత్స సత్యనారాయణ గారు, మరి గౌరవనీయులు జగన్ గారు కూడా మనకు ఒక సంస్థాగత నిర్మాణానికి కమిటీలకి కూడా మనకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. తొందరలోనే కూడా అవన్నీ కూడా పూర్తి చేసి అందించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే కష్టపడుతున్నారో, ఇప్పుడు ఎవరైతే జగన్ గారు వెన్నంటి ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నంటి ఉన్నారో వారందరినీ కూడా భుజం తట్టి నడిపించే విధంగా బొత్స సత్యనారాయణ గారు మాకు పూర్తి సహకారాన్ని అందించాలని, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గానికి ఈ సోదరికి మీ సంపూర్ణ మద్దతు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులు కన్నబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.